దేవతలు కూడా భూమి మీదకి వచ్చి కాశీలో తపస్సు చేసుకుంటూ ఉంటారు. చేసుకొని విశ్వనాథుడి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అటువంటి కాశీలో భక్తుల గోత్రనామాలతో చండీ హోమం ప్రారంభించడం జరిగింది. అమ్మవారికి హోమగుండంలోనే హవిస్సు చేయటం చాలా విశేషం. స్టవ్ మీద కాకుండా ఇలా పరమ పవిత్రమైనటువంటి హోమగుండంలో అగ్ని ప్రతిష్ఠ చేసి అగ్ని సంస్కారం చేసిన తరువాత ఈ విధంగా హవిస్సు చేసి పదమూడు అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు, మనకు భగవద్గీత కూడా ఏడు వందల శ్లోకాలు, చండీ సప్తశతి కూడా మనకు ఏడు వందల శ్లోకాలు. అటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఏడు వందల శ్లోకాలను కూడా ప్రతి శ్లోకం చదివిన తర్వాత ఈ హవిస్సుని ఈ హోమగుండంలో సమర్పించడం జరుగుతుంది అమ్మవారికి. అమ్మవారు స్వీకరిస్తుందన్నమాట. ఈ విధంగా హవిస్సుని చేయటం జరుగుతోంది. సర్వమంగళ మాంగళ్యే శుభే సర్వ అర్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే నమోస్తుతే
ఇవి కాశీ విశాలాక్షి అమ్మవారికి తాకించి పూజించినటువంటి ముత్యాల మాలలు. ఇప్పుడు చండీ హోమం దగ్గర కూడా ఉంచి చక్కగా భక్తులకు అందరికీ కూడా పంపించడం జరుగుతోంది. అమ్మవారి స్వరూపాలు స్త్రీమూర్తులందరూ కూడా. కాబట్టి ఈ యొక్క ముత్యాల మాల పంపించడం జరుగుతోంది.
మండలం తత్సదా అయం వ్యాపక మండల సదా పాతు దేహళీ పాతం సదా శంఖపద్మం రక్షాం కురుతాం అర్ధసిద్ధయే గణనాథ సదా పాతు దుర్గామాం పరిరక్షతు వటుకः క్షేత్రపాలశ్చ రాజరాజేశ్వరో పరాశంభుः సదా పాతు లలితా జన్మహేతుకः జాతా సమయం యస్మాత్ జాతవేదాస్తపాతు కాదివిద్యాయ జాతా రచిపీతः సదా వాణీ లక్ష్మో సదా రక్షాం కురుతాం అర్ధసిద్ధయే గణనాథ సదా పాతు దుర్గామ పరిరక్షతు వటుకः క్షేత్రపాలశ్చ రాజరాజేశ్వరో పరాశంభుः సదా పాతు లలితా జన్మహేతుకः జాతా సమయం యస్మాత్ జాతవేదాస్తపాతు కాదివిద్యాయ జాతా రచిపీతः సదా వాణీ లక్ష్మో సదా రక్షాం కురుతాం అర్ధసిద్ధయే శృంగేరి భట్ట భారత్యో రేణుకాచ సదావదేతాశ్చాత్ర స్థితాः సర్వ రక్షాహే ఏతాశ్చాత్ర స్థితాः సర్వ సర్వయోగసమన్వితాः
పూజించినటువంటి ముత్యాల మాలలు. యాదేవి సర్వభూతేషు. మంచి దేశీవాళి ఆవు పాలు దొరికాయి, అది అదృష్టం.
ఏతాశ్చాత్ర స్థితాः సర్వ రక్షాం కుర్వంతు సర్వదా.
చక్కగా ఇప్పుడు హవిస్సు అయిన తర్వాత ఇంకా చండీ హోమం ప్రారంభమవుతుంది.
ఉత్తరే దక్షిణమార్గోర్వే ఆగ్నేయ కురుతాయామ్యేన సదా పాతు గణపతిశ్చ రాజరాజేశ్వర ధర్మశ్చ
మీకు చక్కగా చిన్న చిన్న వీడియోల ద్వారా పంపిస్తూ ఉంటాను. మీ మనస్సుల్ని కాశీ విశాలాక్షి అమ్మవారి మీద లగ్నం చేసి ఉంచండి.
పురతః అధస్తాత్
ఈ ఆసక్తి గల భక్తులు ఈ మహామహిమాన్వితమైన ముత్యాల మాలను పొందండి.
ద్రష్టా రక్షతి సర్వతః సదా.
కేవలం వీటికి అయ్యే ఖర్చు వరకు మాత్రమే తీసుకోవడం జరుగుతోంది, వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. అది కూడా వీటికి అయినటువంటి ఖర్చు అది.
కాబట్టి చక్కగా ఈ ముత్యాల మాల ధరించడం వల్ల విశాలాక్షి అమ్మవారు సదా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. మహాశక్తివంతమైంది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైనటువంటి విశాలాక్షి అమ్మవారి పాదపద్మాలకు మరియు మెడలో అలంకరించినటువంటి మాలలు ఇవి. మరియు ఈ చండీ హోమం సమయంలో ఇక్కడ ఉంచి చక్కగా పూజించినటువంటి ముత్యాల మాల ఇది. శ్రీరామ రక్ష ఇది. మెడలో ఉన్నటువంటి వాళ్ళకి శ్రీరామ రక్షణ. ఇంకా ఆడవాళ్ళు ధరించడం విశేషం, మగవాళ్ళు కూడా ధరించవచ్చు ముత్యాల మాల, ఇబ్బంది లేదు. జయ జగదంబే, జయ దుర్గే, జయ భవాని, విశాలాక్షి మాతకు జయ. మళ్ళీ మనకు చండీ హోమం కార్తీక పౌర్ణమి రోజు చేయడం జరుగుతుంది. మళ్ళీ కాశీలో భక్తుల గోత్రనామాలతో కార్తీక పౌర్ణమి రోజు మళ్ళీ ఇదే విధంగా చండీ హోమం చేయడం జరుగుతుంది. ఇక ప్రతిరోజు కూడా కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి భక్తుల గోత్రనామాలతో కార్తీక మాసం నెల రోజులు అభిషేకం. కార్తీక పౌర్ణమి రోజు తొమ్మిది హోమాలు లక్ష్మీ గణపతి, రుద్రచండీ, సుదర్శన, మహాలక్ష్మి, మృత్యుంజయ, కాలభైరవ, దత్త నవగ్రహ హోమాలు, తొమ్మిది హోమాలు కార్తీక పౌర్ణమి రోజు. ఇదే విధంగా హోమగుండంలో హవిస్సు చేసి భక్తుల గోత్రనామాలతో చేయడం జరుగుతుంది. భక్తులు అద్భుత ఫలితాలు పొందాలి అనేటటువంటిది సంకల్పం. త్రికరణ శుద్ధిగా భక్తితో చేయటం జరుగుతోంది సశాస్త్రీయంగా కాశీలో. హర హర మహాదేవ, హర హర మహాదేవ. కార్తీక అమావాస్య రోజు కాలభైరవ హోమంతో కార్తీక మాస పూజలు పూర్తవుతాయి. ఈ విధంగా నకార్తీక సమోమాస, కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం ఇంకొకటి లేదు. కాబట్టి అటువంటి కార్తీక మాసంలో మళ్ళీ భక్తుల గోత్రనామాలతో చండీ హోమం కాలభైరవుడి అనుగ్రహంతో ఇరవై ఒకటవ సంవత్సరం చేయటం జరుగుతోంది. అమ్మవారి నవరాత్రులు కూడా ఇది ఇరవై ఒకటో సంవత్సరం చేయించుకుంటోంది తల్లి విశాలాక్షి అమ్మవారు. ఈ విధంగా అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం జరుగుతోంది. మీ మనస్సు లగ్నం అవడం కోసం ఈ వీడియో పంపిస్తున్నాను. మీరు మీ మనస్సు, మీ శరీరం అక్కడ ఉన్నా కూడా మీ మనస్సు కాశీ మీద, ఈ చండీ హోమం మీద, విశాలాక్షి అమ్మవారి మీద లగ్నమై విశాలాక్షి దేవి అయిన మహానే నామ జపం చేయడం వల్ల మీరు కూడా కాశీకి వచ్చి కాశీవాస ఫలితాన్ని పొందుతారు. కాశీలో ఈ హోమాలు పూజలు చేయడం వల్ల ఏ ఫలితం లభిస్తుందో ఆ అద్భుత ఫలితాన్ని పొందుతారు అని భక్తులకు తెలియజేస్తూ ఈ వీడియోని చక్కగా మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అందరి మనస్సులు కూడా కాశీ విశాలాక్షి అమ్మవారి మీద లగ్నమవుతాయి. జై శ్రీరామ్.